సార్ తప్పైపోయింది సార్, ప్లీజ్ వదిలేయండి సార్.
నలుగురు మధ్యలో తిరుగుతున్నప్పుడు నా ధైర్యం నాలుగు గోడల మధ్యలోకి రాగానే భయంగా మారిందా? మాచర్లలో రాజప్ప రాక్షసత్వం. కొత్తగా వచ్చిన కలెక్టర్ని కిరాతకంగా చంపిన రాజప్ప.
తప్పైపోయింది సార్, క్షమించండి.
నేను కలెక్టర్ని చంపడం చూసావా? చూసావా? చూస్తావా? రేయ్, మాచర్లకు ఒక చరిత్ర ఉందని తెలుసు కదరా. ఇక్కడ రాజప్పకెదురుగా వేలెత్తి చూపేటోడు, గొంతెత్తి మాట్లాడేటోడు ఇంతవరకు పుట్టలేదు, పుట్టినా బతకలేదు. ఎప్పుడో ముప్పై ఏళ్ల క్రితమే చెప్పాం కదరా మాచర్ల నానివసని. ఇప్పుడు నువ్వొచ్చి మగాడిలా ఎలక్షన్లు జరిపిస్తానంటే నిన్ను చూసి మాచర్లలో మొలతాడు కట్టిన ప్రతి ఒక్కడు మగాడిలా బయలుదేరతాడు. ఇప్పుడు నీ చావును చూసి ఇంకో ముప్పై ఏళ్ళు అలాంటి ఆలోచన ఏ నా కొడుక్కి రాకూడదు. ఏరా, వీడితో పాటు తోడొచ్చావు, వీడికి తోడుగా పైకి వెళ్ళిపోతావా? నీకంటూ తోడుగా ఉన్న వాళ్ళ కోసం ఇంటికి పోతావా? చూసావుగా, ఇప్పుడు రాయ్ రాయ్ వీరా. వీళ్ళ ఆకలి చావులు మనకు మంచిది కదా. కడుపు నిండా అన్నం పెట్టి పంపించావు. రాజప్ప గురించి మాట కంఠం దాటకూడదు. మాట కంఠం దాటితే మీ ప్రాణాలు కంఠంలోనే ఆగిపోతాయి.
అక్క, బావకి సత్యమూర్తి అని అడ్వకేట్ తెలుసా?
ఏం స్వాతి? దేనికి?
ఏం లేదక్కా, నా ప్రాజెక్ట్ రీసెర్చ్ కోసం.
ఆయనకు ఆ టాటూలోడు తప్ప ఇంకెవ్వరు తెలీదు.
ప్లీజ్ అక్క, కొంచెం కలవాలి, బావని అడుగుతావా?
ఈ ఫోటో చూసావుగా, ఈయన ఈగో కోసం మమ్మల్నే అవుట్ ఫోకస్లో పెట్టాడు. ఈయనతోటి పనవ్వదు గానీ ఒక పని చేద్దాం, పక్కింటి అంకుల్కి చాలా పరిచయాలున్నాయి, వెళ్ళి అంకుల్ని అడుగుదాం.
సరే అక్క.
పద. హాయ్ అక్క.
హాయ్ సుకన్య, రా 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 రామా.
తిను మా బాబాయ్ కూతురు స్వాతి.
నమస్తే ఆంటీ.
అమ్మాయి లక్షణంగా ఉంది.
అంటే అమ్మకు కూడా నచ్చేసింది.
రండి కూర్చోండి. కూర్చోమ్మా.
మా స్వాతి సత్యమూర్తి అనే అడ్వకేట్ని కలవాలంటక్క. నరేంద్ర గారికి ఏమైనా తెలుసేమో అని అడుగుదామని వచ్చాం.
Satyamurthy, one minute.
Hi రా సిద్ధు.
ఒసే, నీకు కానీ నీ బాబు కానీ సత్యమూర్తి అనే లాయర్ తెలుసా?
మూర్తి అంకులా? ఆ తెలుసు, మా ఫ్యామిలీ ఫ్రెండే.
అయితే వెంటనే మీ అంకుల్ కాల్ చేసి నేను వస్తున్నానని చెప్పి అతని లొకేషన్ షేర్ చేయి. Okay, bye.
Siddhu, hello.
ఎవరిని కలవాలి?
నీ చెప్తాను.
దీనికి మా డాడీ ఎందుకు? నేను ఉన్నా కదా.
సత్యమూర్తి అనే అడ్వకేట్ సిద్ధు.
సత్యమూర్తి, మా Murthy uncle, he's very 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 close to me you know. ఎప్పుడు వెళ్ళాలి? నేను తీసుకెళ్తా, రండి.
నేను కాదు సిద్ధు, స్వాతి.
ఓ మీరు కాదా, స్వాతియా?
రే సిద్ధు, చిన్న పిల్లరా, తీసుకెళ్ళరా. ఇంకేమ్మా, ప్రాబ్లం సాల్వ్ కదా.
అసలు ప్రాబ్లమే సిద్ధు అక్క. సిద్ధు తీసుకెళ్తానంటే మా ఆయన అస్సలు ఒప్పుకోడు.
దానికో ప్లాన్ ఉంది.
తిను.
ఏమండి, స్వాతికి ఏదో పనుందంట, బయటికి వెళ్ళాలని అడుగుతోంది.
చూసావే, నిన్నగాక మొన్నొచ్చిన అమ్మాయి పర్మిషన్ అడుగుతుంది. నీ ముఖానికి ఎప్పుడైనా అడిగినా పర్మిషన్? ప్రతిదాని కమిషన్ మాత్రం అడుగుతావు. బుంగముద్దు పెట్టావంటే పెద్ద సమతలాగా. ఏదో ప్రాస కోసం అన్నాలే, పర్మిషన్ గ్రాంటెడ్ అని చెప్పు.
మీరు పర్మిషన్ ఇచ్చారు సరే, కానీ మన పక్కింటి సిద్ధుని తోడెళ్ళమంటే వెళ్ళనంటున్నాడండి.
పీడాపోయింది, ఆడ అసలే ముదురు.
అబ్బా అది కాదండి, ఇంత ఇగో ఉన్నా మీరే పర్మిషన్ ఇచ్చారు. ఇప్పుడు తను రానంటే మీ ఇగో హర్ట్ అవ్వదు? వర్కౌట్ అయింది.
అయింది, వెళ్ళాల్సిందే నేను చెప్పానని చెప్పు, సచ్చినట్టు వెళ్తాడు.
మీరు చెప్పారని చెప్తే అసలు వెళ్ళంటున్నాడు.
రే సిద్ధు, రే సిద్ధు, నీతో మాట్లాడాలి.
ఆల్రెడీ మాట్లాడుతున్నావు కదా, చెప్పు.
మా ఆవిడ చెప్పిన పని చేయనన్నావంట?
ఎస్, నీకు నాకు పడదు కదా.
నీకు నాకేంట్రా, నువ్వంటేనే నాకు పడదు, కానీ మా ఆవిడకి నీకు ఓకే కదా, అది చెప్తే వెళ్ళాలిగా.
నేను వెళ్ళను.
వెళ్ళాలి.
వెళ్ళను.
వెళ్ళాలి.
ఈ ముక్క డైరెక్ట్గా చెప్పొచ్చుగా, ఫోన్లో ఎందుకు?
డైరెక్ట్ గా చెప్తే రిక్వెస్ట్ అవుద్ది, ఫోన్లో చెప్తే కమాండ్ అవుద్ది. నువ్వు వెళ్ళాలి, వెళ్ళాలి, వెళ్ళాలి.
నేను వెళ్ళను, వెళ్ళను, వెళ్తాను.
ఎలా వెళ్తావో చూస్తాన్రా. ఎలా వెళ్తాడా? అదే అదే కదా మనకు కావాల్సింది. ఏంటపా?
సారీ బాస్, చూసుకోలేదు.
It's okay.
పిల్ల మంచి షేప్లో ఉంది, మళ్ళీ గుద్దేస్తా. అయ్యో కనబడలేదు బాస్, సారీ సారీ చెప్పాగా, లైట్ తీసుకో ఇల్లు బాస్.
రేయ్ ఏంట్రా? స్వాతి దిగు, దిగు,
సిద్ధు, లీవ్ it, వదిలేసే.
దిగమన్నా ఇవాళ వాళ్ళ సంగతి.
It's okay, signal పడింది, ప్లీజ్ వెళ్దాం,
వెనక ఫిగర్ ఉందని కోసేద్ది,
దిగు, ముందు దిగు.
వదిలేసే.
దిగితే ఏం చేస్తావు? పోనీ అమ్మా, పోనీ పో పో పో, తీమని చెప్పు.
సిద్ధు, లైట్ తీసుకో. వాళ్ళతో పెట్టుకుంటే ప్రాబ్లం మనకే. ఇలాంటివి మొదలు పెట్టడం ఈజీ, కానీ ఆపడం చాలా కష్టం. నీ లైఫ్ వేరే సిద్ధు, కాబోయే సివిల్ సర్వెంట్వి. ఇది కాదు నీ జీవితం.
ఇదే నా జీవితం. కళ్ళ ముందు తప్పు జరిగితే రియాక్ట్ అవ్వకుండా ఉండలేను. అందుకే సివిల్స్ తీసుకున్నా. సివిల్ సర్వెంట్ అంటే జీతం కోసం చేసే ఉద్యోగం కాదు, it's a responsibility. అమ్మ చెప్పు.
ఏంటి అంత చిరాగ్గా మాట్లాడుతున్నావు? ఏమైంది?
ఏం లేదమ్మా, వస్తుంటే రోడ్డు మీద ఒకడు ఇరిటేట్ చేశాడు.
నాలుగు పీకావా లేదా?
పీకేవాడినే, స్వాతి పక్కన ఉందని వదిలేసా.
ఎక్కడికి పోతాడు లేరా, వైజాగ్లోనే కదా ఉంటాడు. ఏదో ఒక రోజు టైం బాగాలేకపోతే వాడే ఎదురుపడతాడు.
చూసుకోవా, గుడ్డోడువా, కళ్ళు కనిపించట్లేదా?
సారీ తాత, ఏరుకో ఏరుకో, కనబడలేదు, ఏరుకో.
అమ్మా నిజంగానే వాని టైం బాగాలేదమ్మా.
ఏరుకో ఏరుకో ఏరుకో.
Good, I will try my level best.
Thank you sir.
వెళ్ళిన పనేందా?
అవ్వలేదు కానీ అవుతుందన్న నమ్మకం వచ్చింది.
ప్రతి నా కొడుకు నేనే గుర్తు చేయాలి.
ఏమండి, Happy wedding anniversary.
చేది Same to me.
ఇవాళ మన వెడ్డింగ్ యానివర్సరీ కదా, నేను లిప్స్టిక్ వేసుకుంటా ప్లీజ్.
బయట ఎర్రమట్టి ఉంది, మూతలతో పూసుకో. అసలే కాల్స్ రాక నేను చేస్తున్నా. బయట మిస్డ్ కాల్ ఇచ్చినా చేయరేంట్రా? విష్ మీ యార్. చెప్పురా.
హలో అన్నయ్య, ఇందాక మిస్డ్ కాల్ వచ్చింది అన్నయ్య.
ఆ నువ్వు పెద్ద మిస్ యూనివర్స్ మరి మిస్డ్ కాల్ ఇవ్వడానికి. అసలే నా పెళ్లి రోజు, నాన్ స్టాప్ కాల్స్తో నేను బిజీ.
పెళ్లి రోజా? హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ అన్నయ్య.
Thank you రా, గుర్తు పెట్టుకుని మరి కాల్ చేసావు.
అది కదన్నయ్య, ఇందాక మిస్డ్ కాల్ వచ్చింది మరి.
ఏ నీ ఏదో పెట్టే ఫోను, అసలే కాల్స్ వస్తున్నాయి బయట.
అన్నయ్య అది కదన్నయ్య.
ప్రతి నా కొడుకు ఫోన్ చేసి డిస్టర్బ్ చేయడం.